రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి చెందినటువంటి కొంతమంది ప్రముఖులు ఈ రాష్ట్ర పదమూడు జిల్లాలకు ప్రజాప్రతినిధులుగా బాధ్యతగా మంత్రులుగా బాధ్యతలు స్వీకరిస్తూ మరి తాత్కాలిక రాజధానిని మేము విజయవాడలకు పెట్టాలని చెప్పి అనుకుంటా ఉన్నామని చెప్పి ఒక ప్రకటన చేసినారు. చాలా దుర్మార్గము, నీచము. ఇంతకన్నటువంటి ఇంతకన్నా రాజకీయం ఏమీ ఉండదు. రాయలసీమ ప్రజల హక్కులను కాలరాయడమే విజయవాడలో తాత్కాలిక రాజధాని ఏర్పాటు చేయడము అంటే. కాబట్టి దయచేసి రాయలసీమ ప్రజల హక్కులను కాదని చెప్పి రాష్ట్ర ప్రభుత్వము విజయవాడలో తాత్కాలిక రాజధానిని ఏర్పాటు ఆలోచనను విరమించుకోవాలని చెప్పి రాయలసీమ స్టూడెంట్ యూనియన్గా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము. ఒక పక్క శివ శివరామకృష్ణ కమిటీ పర్యటనలో ఉండగానే మరో పక్క రాష్ట్ర ప్రభుత్వము ఇలాంటి ప్రకటన చేయడం అంటే కేవలము ఒక ప్రాంత ప్రజలు, ఒక ప్రాంత రాజకీయ ప్రయోజనాల కోసమే ఈరోజు ప్రభుత్వం ప్రాకులాడుతా ఉందనేది దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. ఎందుకంటే రాజకీయాల్లో మరి ఒక పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి అన్ని ప్రాంతాల ప్రజల ఆమోదంతోనే రాజధాని అనేది ఏర్పాటు చేయాలా? ఆ మాట మరి రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ లేకపోతే కేంద్రంలో ఉన్నటువంటి ప్ర ముఖ్యమైనటువంటి ప్రజాప్రతినిధులు కూడా మాట్లాడేటువంటి సందర్భంలో అన్నారు. అలాంటి మాటలను కాదని ఈరోజు కేవలము ఒక ఒక ప్రాంత ప్రయోజనాలు లేదా ఒక ఒక ఆ ప్రాంత రాజకీయ నాయకుల స్వార్థం కోసము రాజధానిని మరి ఏర్పాటు చేస్తామని అంటే మాత్రము రాయలసీమ ప్రాంతంలోని విద్యార్థులు తీవ్రంగా మేము అందరం ఉద్యమం చేపట్టడానికి కూడా సంసిద్ధం అవుతా ఉన్నాము. కాబట్టి తాత్కాలిక రాజధాని ఆలోచన ఏర్పాటు ఆలోచన విరమించుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఈరోజు kadapa నగరంలో ఈరోజు ప్రభుత్వ దిష్టిబొమ్మను మేము దగ్ధం చేయడం జరిగింది. రాయలసీమ ప్రాంతంలో ఈ ప్రాంతంలో.